Welcome to my channel. So friends, ఎవరైతే నా ఛానల్ మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ ఇవ్వండి, మీ లైక్ ఇవ్వండి, నా ఛానల్ గ్రోత్ సపోర్ట్గా ఉండి ఎంతోమందికి షేర్ చేయడానికి మీ లైక్ కామెంట్ అనేది ఉపయోగపడుతుంది. ఈరోజు మనము సాహితీ ప్రక్రియలు లక్షణాల గురించి తెలుసుకుందాం. మనకు రాబోయే net, TET, DSCలో అతి ప్రాముఖ్యమైన చాప్టర్ ఈ ప్రక్రియలు అనేటివి. ఖచ్చితంగా మనకు టెక్స్ట్ బుక్ కంటెంట్తో పాటు మనకు సాహితీ దీపికల నుండి కూడా అన్ని రకాల కంటెంట్స్ మీ ముందుకు నేను ఈ వీడియో ద్వారా వస్తున్నాను. మరి సాహితీ ప్రక్రియలు లక్షణాలు వాటిని గురించి మనం నేర్చుకుందాం. భారతీయ వాగ్మయం. భారతీయ వాగ్మయం అయితే భారతీయ అలంకరికులు వాగ్మయానాన్ని మూడు రకాలుగా విభజించడం జరిగింది. ఎన్ని రకాలు? మూడు రకాలుగా విభజించడం జరిగింది. అవి వేద వాగ్మయం, పురాణ ఇతిహాస వాగ్మయం అండ్ కావ్య వాగ్మయం. వేద, పురాణ, కావ్య వాగ్మయాలు. అలంకరికులు, భారతీయ అలంకరికులు మూడు రకాలుగా మన భారతీయ వాగ్మయాన్ని మూడు రకాల విభజించడం అనేది జరిగింది. వేద వాగ్మయం చూసుకుంటే వేదాలు శబ్ద ప్రధానాలు, ప్రభు సంహితాలు అని లక్షణికుల అభిప్రాయం. అనగా ఒక రాజ్యంలో ఒక ప్రభువు శాసనాన్ని ఏ విధంగా ధిక్కరించలేమో అలాగే వేదాలలోని ధర్మ సూక్ష్మాలను ప్రశ్నించడానికి వీలు ఉండదు అని వేద వాగ్మయం ద్వారా మనకు చెప్తా ఉన్నారు. అలాగే పురాణ ఇతిహాసాలు వాగ్మయం అంటే పురాణ ఇతిహాసాలు అర్ధ ప్రధానాలు, మిత్ర సంహితాలు అని లక్షణికుల అభిమతం. అనగా వేదాలలోని ధర్మ సూక్ష్మాలను చక్కగా కథల రూపంలో ఉపకథలతో ఆపదలో ఆదుకున్న మిత్రుని వలె విశదీకరిస్తాయి పురాణ ఇతిహాస వాగ్మయాలు. అట్లాగే కావ్య వాగ్మయం. కావ్యవాగ్యం అంటే కావ్యం కాంత సంహితం ఉక్త లాలిత్యములు అని అలంకారికుల యొక్క అభిమతం. అంటే చెడు మార్గంలో నడిచే ఒక భర్తను ఒక స్త్రీ తన ఉక్తి లాలిత్యమైనటువంటి మాటలచే ప్రేమతోటి ఏ విధంగా మారుస్తుందో అలాగే చెడు మార్గంలో ప్రయాణించే సమాజాన్ని సన్మార్గంలో నడిపించేటటువంటి కావ్యాలే కావ్యవాగ్మయాలు. మరి ఈ మూడుటిని గురించి మనము భారతీయ అలంకరికులు ఆ విధంగా అభిప్రాయపడుతూ వాటిని గురించి చెప్పాడు. మరి మనము సాహితీ ప్రక్రియలో భాగంగా మొదటి ఈ మూడు లక్షణాల గురించి మనకి ఎక్కడ నేర్చుకుంటున్నాం? పురాణాలలో నేర్చుకుంటున్నాం. కాబట్టి పురాణం అంటే ఏమిటో ఒక్కసారి మనము చూసుకుందాం. పురాణం పురాణ ప్రక్రియకు చెందినది అని చెప్పి మనం పాఠం చెప్పుకుంటున్నటువంటి సమయంలో చెప్పుకుంటుంటాం. పురాణం అంటే పరమశివుని యొక్క నిట్టూర్పు వలన వేదాలు, అలాగే శివుడు స్మరించడం వలన పురాణాలు జనించాయని ఐతిహ్యం. ఐతిహ్యం అంటే సంస్కృత పదం ఇది. ఐతిహ్యం అనేది ఇది సంస్కృతం ఇతిహాస పదం నుండి వచ్చినటువంటిది ఐతిహ్యం అని చెప్తా ఉంటారు. ఇది మనకు వేదవ్యాసుడు రాసినట్టుగా మనం చెప్పుకుంటాం పురాణాలను. వేదాల సృష్టి పూర్వ రహస్యాలను తెలిపితే, వేదాలు అనేవి సృష్టి యొక్క పూర్వ రహస్యాలను తెలిపితే, పురాణాలు సృష్టి అనంతర విషయాలను తెలియజేస్తున్నాయి. వేదాలు సృష్టి పూర్వ రహస్యాలను చెప్తే, పురాణాలు సృష్టి అనంతర విషయాలను మనకు తెలియజేస్తున్నాయి. పురాణం అంటే ఏమిటి అని ఒకసారి మనం గమనించినట్టయితే, పురాణం అంటే ప్రాచీనమైనది అని అర్థం. ప్రాచీనమైనది, ప్రాచీన కథలను వర్ణించేవి పురాణాలు అన్నమాట. అంటే ప్రాచీనంలో జరిగినటువంటి కథలను పూర్వపరాలను పరిశీలిస్తూ వివరించేది. జ్ఞాన విజ్ఞాన కోశములని పేర్కొనబడినవే పురాణాలు. ఈ పురాణాలు ఇంకేమనొచ్చు? జ్ఞాన విజ్ఞాన కోశములు అని చెప్పవచ్చు. వేదాలు సృష్టికి పూర్వ రహస్యాలను తెలిపితే, పురాణాలు సృష్టి అనంతర విషయాలని మనకు తెలియజేస్తాయి. వేదాల నుండి కథను గ్రహించి ఉపఖ్యానాలతో నీతి బోధకంగా లోకవృత్తం ప్రతిబింబించేటట్లు రాయబడినవి పురాణాలు. నెక్స్ట్ చూడండి, వేదవ్యాసుడు వేదాల సారాన్ని చక్కని కథలతో పురాణాలుగా రచించాడని ప్రతీతి. ధర్మ, హార్ద, కామ, మోక్షాలనే చతుర్విధ పురుషార్థాలను పురాణాలు తెలుపుతాయి. ఈ పురాణాలు వేటిని తెలుపుతాయి? ధర్మ, అర్థ, కామ, మోక్షాలనే చతుర్విధ పురుషార్థాలను మనకు పురాణాలు తెలుపుతాయి. పాశ్చాత్యుల ఈ పురాణ వాగ్మయాన్ని ఆంగ్లంలో మైథాలజీ అంటారు. పురాణాలు ఇంగ్లీష్లో ఏమంటారు? మైథాలజీ అంటారు. మరి పురాణం యొక్క నిర్వచనాలు మనం చూసినట్టయితే ఎలా ఉందో, పురాపినావం పురాణం అంటే భవిష్య పురాణంలో ఈ విధంగా పురాణం యొక్క నిర్వచనాన్ని చెప్తా ఉన్నాడు. పురాపినావం పురాణం. నెక్స్ట్ పురాణియాతే ఇది పురాణం వాచస్పృత్య నిఘంటులో రాయబడింది. పురభావమితి పురాణం శబ్దకల్పద్రుమంలో రాయబడింది. పురాణవం భవతి పురాణం యష్కుని నిరుక్తంలో రాయబడింది. పురపూర్వస్మిన్ భూతమితి పురాణం అమరకోశంలో రాయబడినటువంటి నిర్వచనం. పునరాక్తి పురాణం బ్రహ్మాండ పురాణంలో రాయబడిన నిర్వచనం. పుర ప్లస్ అనక్తి అంటే పురాతన వస్తు కల్పనం అని అర్థం. పురాణం సర్వశాస్త్రదీయం ప్రథమం అని వాయు పురాణంలో రాయబడింది.
పురాణం యొక్క నిర్వచనాలు ఒక్కొక్క గ్రంథంలో ఒక్కొక్క రకంగా అలంకరికులు రాయబడినటువంటి ఇక్కడ మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. అథర్వణ వేదంలో ప్రాచీన కథ అనే అర్థంలో పురాణ శబ్దాన్ని ప్రయోగించబడింది. ప్రాచీన కథ అనే అర్థం పురాణ శబ్దంతో ప్రయోగించబడిందని అథర్వణ వేదంలో, వేదాలలో అథర్వణ వేదంలో ప్రయోగించబడినట్టు ఇక్కడ మనకు ఆధారాలు కనబడతా ఉన్నాయి. శతపథ బ్రాహ్మణంలో మరి ఉపనిషత్తులలో ప్రాచీన కథలను వర్ణించే గ్రంథాలుగా ఆ పురాణాలు పేర్కొనబడ్డాయి. అలౌకికములను అద్భుతములను అయిన కథనములతో నిండినదే పురాణం. పురాణం దేంతో నిండి ఉంది? అలౌకికములను అద్భుతములను అయినటువంటి కథములతో నిండినటువంటిది అని మనకు పింగళి లక్ష్మీకాంతం గారు అభిప్రాయపడ్డట్టు ఇక్కడ మనకు తెలుస్తున్నది. వేదాలు అపౌరుషేయులైతే పురాణాలు హర్షప్రోక్తాలు. వేదాలు అపౌరుషేయులైతే పురాణాలు హర్షప్రోక్తాలు అంటారు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. పురాణం యొక్క ప్రధాన లక్షణం చూసుకుంటే పురాణ లక్షణాలను పరిశీలించి అమరసింహుడు, ఎవరు? అమరసింహుడు పురాణం పంచలక్షణం అని తన నామలింగానుశాసనంలో మొదట పేర్కొన్నాడు. ఎవరు పేర్కొన్నారు పురాణం యొక్క లక్షణాన్ని? పురాణం పంచలక్షణం అని తన నామలింగాను శాసనంలో మొదట పేర్కొనడం అనేది జరిగింది. శ్లోకం ఈ విధంగా ఉంది. సర్గచ్చ ప్రతి సర్గచ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చైవ పురాణావంతు పంచలక్షణం అని నామలింగానుశాసనంలో అమరకోశం నందు ఒక టీకా మనకు అమరసింహుడు రాయటం అనేది జరిగింది. మరి పురాణంలో ఉన్నటువంటి ఇక్కడ పంచలక్షణములు ఉందని చెప్పాడు కాబట్టి పురాణంలో పంచలక్షణాలు మనం ఒకసారి గమనించినైతే పురాణం పంచలక్షణం. సర్గ, మనం ఇక్కడ ఒక శ్లోకం చెప్పుకున్నాం. సర్గచ్చ ప్రతి సర్గచ్చ వంశో మనంతరాణ చ వంశానుచరితం చైవ పురాణంతు పంచలక్షణం అని చెప్పుకున్నాం. ఆ లక్షణాలను మనకి ఇక్కడ ఒక్కొక్కటి వివరిద్దాం. సర్గ అంటే బ్రహ్మాండం పుట్టు పూర్వతాలను తెలిపేది సర్గ అని సృష్టి ఆవిర్భావం గురించి చెప్తుందని. ప్రతి సర్గ కల్పాంతంలో జరిగే పునఃసృష్టిని వివరించేది ప్రతి సర్గ అంటే బ్రహ్మాదుల పునఃసృష్టి వివరాలను తెలుపుతుంది. వంశము దేవతల రాక్షసుల వంశకర్తల గురించి వివరించేవి వంశము. జీవరాశుల పరిణామ క్రమంను గురించి చెప్తుంది. మన్వాంతరం 14 మంది మనువుల పుట్టుక వారి పాలన విశేషాలను వివరించేది మన్వాంతరం. అలాగే వంశానుచరితం సూర్యచంద్ర వంశాలలో జన్మించిన రాజుల చరిత్రను తెలిపేది వంశానుచరితం. ఇక్కడ మనకు పురాణం యొక్క లక్షణాలు 5 ఉన్నాయి. 5 రకాల విషయాలను చెప్తారు. అంటే పురాణాలు అనేటివి ఈ పంచ లక్షణాలను బేస్ చేసుకొని అలంకరికులు లేదా రచయితలు మనకు రాయడం అనేది జరిగింది. నెక్స్ట్ అష్టదశ పురాణాలు. మనకి ఇక్కడ పురాణాల గురించి చెప్తున్నాం కాబట్టి ఇందులో అష్టదశ పురాణాల గురించి మనం నేర్చుకోవాలి. అష్టదశ పురాణాలలో మాద్వయం భాద్వయం చైవ భాత్రయం వా చతుష్టయం అనాపలింగ స్కూని పురాణేన పృథక్ పృథక్ అని దేవీ భాగవతంలో మనకు ఒక శ్లోకం రాయడం జరిగింది. లోకంలో అష్టాదశ పురాణాలనివి ప్రతితి అష్టాదశ పురాణాలను వేదవ్యాసుని కాలం నుండి జాలువారినవి అని మనకు ఇక్కడ ఆధారాలు ఉన్నాయి. మరి అష్టాదశ పురాణాలను కనుక మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే మత్స్య పురాణం, భవిష్య పురాణం, మార్కండేయ పురాణం, భాగవత పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మ వైరక్త పురాణం, వరహ పురాణం, విష్ణు పురాణం, వాయు పురాణం, వామన పురాణం, అగ్ని పురాణం, నారద పురాణం, పద్మ పురాణం, లింగ పురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం, స్కంద పురాణం. ఇవి మనకు ఇక్కడ ఉన్నటువంటి అష్టదశ పురాణాలు. శ్లోకం రూపంలో మాద్వయం భాద్వయం చైవ భద్రయం వా చతుష్టయం అణాపళింగ స్కూస్కాని పురాణేనేన పృథక్ పృథక్ అని దేవీ భాగవతంలో మనకు చెప్పబడినటువంటి శ్లోకాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. మరి ఈ అష్టదశ పురాణాలలో వేటిలో దేని గురించి రాయబడింది అనే విషయాన్ని మనం కనుక చూస్తే అగ్ని, నారద, గరుడ పురాణాలు ఇవి అనేక విజ్ఞాన విషయాలకు నిలయాలని విజ్ఞుల యొక్క నమ్మకం. కళలు, విద్యలు, వ్యాకరణాలు, నాటకాలు, సంగీతం, జ్యోతిషం మొదలైన విషయాలు ఈ నాలుగు పురాణాలు మనకు కనబడుతున్నాయి. పద్మ, స్కంద, భవిష్య పురాణాలు వీటిలో ప్రధానంగా తీర్థక్షేత్రాలు, వ్రతాలను గురించి మనకు ఉన్నట్టుగా ఇక్కడ ఆధారాలు కనబడుతున్నాయి. బ్రహ్మాండ, వాయు పురాణాలు వీటిలో ముఖ్యంగా చరిత్ర కానవస్తుంది, హిస్టరీ. భవిష్య, మత్స్య పురాణాలు ఇవి ప్రధానంగా దేవ ప్రసాదాల నిర్మాణం తెలుపుతుంది. అంతేకాక వాస్తు, విద్య, రత్న పరీక్ష మొదలైన విషయాల గురించి తెలుపుతుంది. సంస్కృతంలో 18 పురాణాలు, 18 ఉప పురాణాలు మనకు ఉన్నట్టుగా ఇక్కడ మనకు కనబడతా ఉంది. సంస్కృతం నుండి తెలుగులోకి అనువాదించిన మొదటి పురాణమే మార్కండేయ పురాణం అని చెప్పొచ్చు. అష్టదశ పురాణాలో ఏడవది మార్కండేయ పురాణం. అంటే ప్రథమాంధ్ర మహాపురాణంలో మార్కండేయ పురాణం ఉంటే అష్టదశ పురాణంలో భాగవత పురాణము ఐదవది. వృత్తి, రక్ష, సంస్థలు, హేతువు, అపశ్రయము అనే 5 అదనపు లక్షణాలు గల పురాణం మహాభాగవతము. పోతన మధురమైన శైలిలో భక్తి వర్ణనలతో శ్రీ మహద్భాగవత మహాపురాన్ని ఆంధ్రీకరించారు. మరి ఆ ప్రబంధ యుగంలో వెలిసిన పురాణం మత్స్య పురాణం. కర్త హరిభట్టుడు.
పాల్కూర్కి సోమనాథుడు తెలుగులో స్వతంత్రంగా బసవా పురాణం అనే తొలి దేశీ పురాణాన్ని రచించారు. అలాగే ఎర్రన నరసింహ పురాణం అన్న కావ్య రచనతో తెలుగులో ప్రబంధ రీతులను ప్రవేశపెట్టాడు. శ్రీనాథుడు స్కంద పురాణం నుండి భీమఖండం, కాశీఖండం అనే కావ్యాలను, మూల కథలను గ్రహించాడు. లోకంలో దేవీ భాగవతాన్ని పురాణంగా పేర్కొంటున్నారు. దేవీ భాగవతం మంత్ర శాస్త్ర రహస్యాలకు మరియు దేవి ఉపవాసనలకు ప్రసిద్ధి. తెలుగులో దేవీ భాగవతాన్ని తిరుపతి వెంకట కవులు, దాసు శ్రీరామకవి, బైతవోలు రామబ్రహ్మ మొదలైన వారు రచించారు. దేవీ భాగవతాన్ని జనమంచి సుబ్రహ్మణ్య శాస్త్రి, యమిజల పద్మనాభస్వామి గద్య రూపంలో అనువాదించారు. త్రిపురనేని రామస్వామి చౌదరి గారు హేతువాద దృష్టితో సుత పురాణం రచించారు. మధున పంతులు సత్యనారాయణ శాస్త్రి ఆంధ్ర పురాణం పేరుతో 9 పర్వాలుగా ఆంధ్రుల చరిత్రను గ్రంథస్థం చేశారు. కన్నడంలో పద్మకవి జీనేంద్ర పురాణం, సర్వదేవుడు ఆది పురాణం అన్న పేరుతో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన జైనమత గ్రంథాలు రచించారు. వైదిక సాంప్రదాయానికి విభిన్నమైన పురాణాలు జైన పురాణాలు. తీర్థకారుల జన్మ విశేష మహిమలను తెలిపేదే జైన పురాణాలు. మహావిష్ణువుకు సంబంధించిన మరియు వైష్ణవ భక్తుల కథలను తెలిపే పురాణాలు సాత్విక పురాణాలు. పరమశివునికి సంబంధించినవి మరియు శివభక్తుల కథలను తెలిపే పురాణాలు తమో పురాణాలు. బ్రహ్మదేవుడికి సంబంధించినవి మరియు బ్రహ్మ భక్తుల కథలను తెలిపే పురాణాలు రాజపురాణాలు. పురాణ అనువాదాలు వాటి యొక్క కర్తలు: మార్కండేయ పురాణం మారణ చేత, వరహ పురాణం నంది మల్లయ్య గంట సింగన, గరుడ పురాణం పింగళి సూరణ, విష్ణు పురాణం వెన్నెలకంటి సూరణ, విష్ణు పురాణం వచనము తుపాల అనంతభూపతి, వామన పురాణం ఎలకూచి బాలసరస్వతి, బ్రహ్మాండపురం జడమంచి శేషాద్రి శర్మ, పద్మపురాణోతకాండం మడిగి సింగన, శివపురాణం ముదిగొండ నాగయ్య వీరయ్య శాస్త్రి, మార్కండేయ పురాణం వచన రూపంలో కల్లూరి వెంకట సుబ్రహ్మణ్యం దీక్షితులు, గర్గ భగవతం చివుకుల అప్పశాస్త్రి, ఆంధ్ర భవిష్య పురాణం శ్రీ మల్లాది సూర్యనారాయణ శాస్త్రి, భాగవత పురాణ వచనం శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి. ఇవన్నీ కూడా వాళ్ళు రాసినటువంటి ఉప పురాణాలు. పురాణ వాగ్మయంపై పలువురి యొక్క అభిప్రాయాలు చూస్తే పురాణాలలోని కథలన్నీ ప్రతీకాత్మకాలే. అవి రమ్యంగా ప్రాచీన మానవుని సుఖ దుఃఖాలను ఉత్థాన పతనాలు తెలుపుతాయని ఇరివెంటి కృష్ణమూర్తి పేర్కొనడం జరిగింది. పురాణాల అధ్యయనం వలన భారతదేశ ఆత్మ తల్పర్షిగా అవగతమవుతుందని ఇరివెంటి కృష్ణమూర్తి అభిప్రాయం. వేద ధర్మము భారతీయ సంస్కృతి మూలకందము, దాని లోకమున సుప్రతిష్ట మొనార్చుటకు ఏర్పడిన సులభ సాధనములు పురాణములు.
జీవి సుబ్రహ్మణ్యం గారి యొక్క అభిప్రాయం. పురాణాలు కథ కొరకు పుట్టినట్లు ఉండును, కానీ స్థల పురాణాలు కవి కొరకే పుట్టినట్లు ఉండునని ఎస్వి జోగారావు అభిప్రాయం. మరి పురాణ సాహిత్యంపై వచ్చిన పరిశోధనలు చూస్తే పురాణ వాగ్మయం పరిచయం అని ఇరివెంటి కృష్ణమూర్తి గారు, ప్రథమాంధ్ర పురాణం జీవి సుబ్రహ్మణ్యం గారు మనకు ఇక్కడ పురాణాల గురించి చెప్పడం జరిగింది. అలాగే మన నెక్స్ట్ వీడియోలో ఇతిహాసాల గురించి మనం నేర్చుకుంటాం. ఎవరైతే నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ అండ్ లైక్ ఇవ్వండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. Thank you for watching.